అల్లూరి సీతారామరాజు జిల్లా రంపచోడవరం నియోజకవర్గం దేవీపట్నం మండలంలో కొండమొదలు తెలిపేరు తాళ్ళూరు గ్రామ అంగన్వాడీ కేంద్రంలో వైద్య ఆరోగ్య శాఖ అధికారి డాక్టర్ నాగార్జున ఆధ్వర్యంలో తల్లిపాల వారోత్సవాలు నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా రంపచోడవరం సిడిపిఓ సంధ్యారాణి హాజరయ్యారు. ఇక ఈ సందర్భంగా తల్లిపాల ప్రాముఖ్యత, తల్లిపాలు బిడ్డకు ఎంత అవసరమో తెలియజేయడం ఈ కార్యక్రమం ముఖ్య ఉద్దేశమని డాక్టర్ నాగార్జున తెలియజేశారు. ఇక బిడ్డ పుట్టిన మొదటి గంటలో తల్లి పసుపు రంగులోని చిక్కటి పాలు, ముర్రుపాలు బిడ్డకు అమృతం లాంటివని వివరించారు. ఇక తల్లిపాలు సంపూర్ణ ఆహారమని అన్నారు. వీటిలో బిడ్డకు అవసరమైన అన్ని పోషకాలు ఉంటాయని, అలాగే వ్యాధి నిరోధక శక్తి కలుగుతుందని చెప్పారు.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు దేవీపట్నం మండలంలో ఐసిడిఎస్ ప్రాజెక్టు రంపచోడవరం వారి తరపున దేవీపట్నం మండలంలో ఉన్న అంగన్వాడీ కార్యకర్తలందరూ కూడా తల్లిపాల వారోత్సవాల్ని సెలబ్రేట్ చేయడం అనేది జరిగింది. ఈ తల్లిపాల వారోత్సవాన్ని పురస్కరించుకొని ఈ అంగన్వాడీ పరిధిలో ఉన్న గర్భిణీ బాలింతలు అందరూ కూడా ఈ ప్రోగ్రాంలో పార్టిసిపేట్ చేయడం జరిగింది. అదేవిధంగా మండలంలోని అందరూ అంగన్వాడీ కార్యకర్తలు చాలా యాక్టివ్గా పార్టిసిపేట్ చేసి ఆ, ఈ కార్యక్రమాన్ని చాలా విజయవంతం చేశారు. ఈ తల్లిపాల వారోత్సవాల్ని పురస్కరించుకొని.